Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడు ఉగాది పండగ వస్తుంది కదా, పండగకి ఇంటి ముందు తోరణాలు కడతాం కదా, ఎప్పుడూ ఒకేలా కడితే ఏం బాగుంటుంది? ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీకు ఇలాంటి ఈ క్రాఫ్ట్ తయారు చేయడం అంటే ఇష్టమా? మీకు ఇలాంటి ఐడియాస్ ఏమన్నా ఉంటే నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. ఇలా మామిడాకుల్ని తీసుకొని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే పిన్నుల మిషన్ తోటి పిన్ చేసుకోవచ్చు. అందరి ఇళ్ళల్లో పిన్నుల మిషన్స్ ఉండవు కదా, అందుకని నేనైతే నీడిల్తో చేస్తున్నాను. ఇలా నీడిల్ని అయితే తీసుకొని నీడిల్కి దారం వెక్కించి దారంకి ఒకవైపు చివరన ఒక చిన్న పుల్లనైతే వేసి ముడి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్నాక ఆకులకైతే ఇట్లా మనం అరేంజ్ చేసుకొని నీడిల్ని అయితే గుచ్చుకుందాము. చూస్తున్నారా వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా నీడిల్ని గుచ్చుకొని ఒక టాకాలాగా అయితే వేసుకుందాము. అలా వేయడం వల్ల ఆకులు అనేవి ఊడిపోకుండా అలాగే స్టిఫ్గా ఉంటాయన్నమాట. ఇలా పుల్లని కట్టడం వల్ల అది లాగిన ఆకులు అనేవి చినిగిపోకుండా స్టిఫ్గా అలానే ఉంటుంది. అలా వేసిన తర్వాత మళ్ళీ ముందు వైపుకు తీసుకొచ్చుకొని మనకి నచ్చిన ఫ్లవర్స్ని అయితే గుచ్చుకోవచ్చు. మేమైతే చామంతి పువ్వుల్ని గుచ్చుతున్నాము. ఈ ప్లేస్లో మీరు రోజా ఫ్లవర్నైనా గుచ్చుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా గుచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ అయితే గుచ్చుకుందాము. ఇలా గుచ్చినప్పుడు సూదిని గట్టిగా లాగితే ఆ ఫ్లవర్లో నుంచి దారం అయితే తెగిపోయి వచ్చేస్తుంది. అలా కాకుండా ఒక చిన్న పుల్లనైతే తీసుకొని మనకి దారం మధ్యలో అయితే దాన్ని పెట్టేసేసి దారాన్ని లాగినప్పుడు పువ్వు అనేది చినిగిపోకుండా తెగిపోకుండా అలాగే దారం కూడా బయటి వైపుకి రాకుండా అలాగే గట్టిగా ఉంటుందన్నమాట. అలాగే ఫ్లవర్ కూడా లూజ్ అనేది రాకుండా అలాగే స్టిఫ్గా అతుక్కొని ఉంటుంది. మీకు అర్థమైందా? అలా చేసిన తర్వాత మనం బ్యాక్ సైడ్ ముందే పుల్లని కట్టించాం కదా, ఆ పుల్లకైతే వేసేసి అలా ముడినైతే వేసేసుకుందాం. మనకు పూలు కట్టడం వస్తే ఈజీగా అయితే ముడినైతే వేసేసుకోవచ్చు, లేదంటే నీడిలతోటి మామూలుగానే ముడి వేసేసుకోవాలి. ఈ విధంగా ముడి వేసేస్తే అంతే, మనకు కావాల్సిన విధంగా డెకరేషన్ని చేసేసుకోవచ్చు. ఇలా మీ గుమ్మానికి సరిపోయినన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గుమ్మానికి కట్టడానికి పురికొస కానీ లేదా థ్రెడ్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని మన గుమ్మానికి సరిపోయినంత కట్ చేసుకుందాం. అలాగే మనం సీలకి తగిలిస్తాం కదా, అందుకోసమైతే నేను దారంకి ఒక చివరి వైపునైతే ఈ విధంగా ముడిని వేసుకుంటున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇలాంటి ఐడియాస్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్లో తెలియచేయండి. ఈ విధంగా నేను ఫస్ట్ అయితే ఒక రోజా పువ్వుని తీసుకొని ఇలా గుచ్చుతున్నాను.
మీకు ఇలాంటివి రెడీ చేయడం అంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం ఇలాంటివి ఏమైనా కొత్తగా రెడీ చేయడం అంటే. ఈ విధంగా రోజా ఫ్లవర్ని గుచ్చిన తర్వాత ఆకుల్లో ఆకు గ్యాప్ ఉంటుంది కదా మధ్యలో, దాని నుంచి అయితే నీడిల్ని లాగేస్తున్నాను ఇట్లా. ఇదే విధంగా మళ్ళీ రోజా ఫ్లవర్ని గుచ్చుకుంటున్నాను. ఇలా మీకు నచ్చిన కలరు, నచ్చిన డిజైన్లో కూడా రెడీ చేసుకోవచ్చు వీటిని. ఇలా గుచ్చేసి మొత్తాన్ని రెడీ చేసేస్తున్నాను. మీకు మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ తోరణం నచ్చిందా అయితే లైక్ చేయండి. చాలా ఈజీగా కూడా ఉంది కదా, అలాగే అందంగా కూడా ఉంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. Thanks for watching. Bye friends.